హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో వాసవి జాగృతి ఇంటర్నేషనల్ డైరెక్ట్ వి జీరో జీరో ఫోర్ ఆరంభం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు జ్యోతి ఆవిష్కరణ అనంతరం మీడియాతో మీడియాతో మరిన్ని విషయాలు మాట్లాడారు.
ॐ वासवाम्बाय विद्महे कुसुमपुत्रै च धीमहि प्रचोदयात्.
కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫస్ట్ వీక్ గ్రిడ్ ని మన విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా, ఎందుకంటే ఆడపడుచు అంటే ఆడపడుచుల బోణి చాలా మంచిది. ఎస్ అన్న ఫ్రెండ్స్, అమ్మవారి సాక్షాత్తు మన అమ్మవారి మనకు బోణి చేసినట్టుగా భావిస్తూ ఆర్య వైశ్య ఆడపడుచులతో ఫస్ట్ వీక్ వాసవి వ్యాపార వికాస్ గ్రిడ్ ని మన విశాఖపట్నంలో పెద్దలు అతిరథ మహారథుల సమక్షంలో ఈ రోజు ఇక్కడ ప్రారంభించబోతున్నామని చెప్పని మీ అందరి కరతాళ మధ్యన మధ్యన సవినయంగా తెలియజేస్తున్నాము.
ముగ్గురిని కూడా వచ్చి జాయిన్ అవ్వాల్సిందిగా
అధికారికంగా ప్ర- లాంఛన లాంఛనంగా ప్రారంభిస్తున్నాం అని చెప్పి అధికారికంగా ప్రకటిస్తున్నాం.
Now I am inviting guest, a special person.
Aryan కోరుతున్నానండి. ఆర్యన్ చెక్క బంగారరాజు గారు, క్యాబినెట్ ట్రెజరర్, క్యాబినెట్ సెక్రటరీ, వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నానండి.
జై వాసవి. నా పేరు అడ్డగాల సునీతాదేవి. నేను వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో ఐసీసీ ఆఫీసర్, ఆ, వాసవి వ్యాపార వికాస్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు వాసవి క్లబ్ జాగృతి ఇంటర్నేషనల్ విశాఖ జిల్లాలో ఆరు క్లబ్బులు ఇనాగరేషన్ జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఆ, థర్డ్ ఫ్లోర్ హాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపు మూడు వందల మంది పైగా అటెండ్ అవుతున్నారు. ఆరు క్లబ్బులు కూడా ఈరోజు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ల ప్రమాణ స్వీకారము plus district cabinet installation, district ఆఫీసర్ల ప్రమాణ స్వీకారము జరుగుతాయి. దాంతోపాటు ఎంటర్టైన్మెంట్ కూడా కొంత జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ప్రముఖులైన శ్రీ పైడా కృష్ణప్రసాద్ గారు, కంకటాల మల్లిక్ గారు, తర్వాత కంకట గ్రంథి మల్లికా గారు, శోభన్ ప్రకాష్ గారు, పువ్వాడ శేషమస్తానరావు గారు, శేష్ బాబు గారు, ఇలా చా చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరవుతున్నారు. అలాగే వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ఐసీసీ ఆఫీసర్లైన కొల్లూరు కామరాజు గారు, నేను ఒక ఐసీసీ ఆఫీసర్ని, అడ్డగాళ్ళ వేవే గుప్తా ఒక ఐసీసీ ఆఫీసరు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దీనిలో క్లబ్బుల ఇనాగరేషన్తో పాటు వాసవి వ్యాపార వికాస్ అనే ఒక వ్యాపార సంస్థ, అంటే ఒక వ్యా వైశ్య వ్యాపార గ్రిడ్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ బిజినెస్ గ్రూప్స్ ఈరోజు మూడు ఇనాగరేషన్ జరుగుతుంది. అందులో మొట్టమొదటిసారిగా ఆర్యవైశ్య లేడీస్తో ఈ వ్యాపార గ్రిడ్ అనేది ఫస్ట్ టైం ఇనాగరేషన్ ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాదాపు మూడు వందల మంది పైగా హాజరవుతున్నారు. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మా వాసవి జాగృతి ఇంటర్నేషనల్లో సేవా కార్యక్రమాలతో పాటు మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఆర్యవైశ్య వ్యాపార సంస్థలను అభివృద్ధి చేయడానికి అనేక రకాలుగా ఈ సంస్థ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ మా ఈ కార్యక్రమాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్తున్న మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి వాసవి జాగృతి ఇంటర్నేషనల్ జిల్లాలో, అంటే district B zero zero four J జిల్లాలో ఈరోజు ఆరు క్లబ్బులు ఒకే వేదిక మీద ప్రారంభోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా క్యాబినెట్ యొక్క ప్రమాణ స్వీకారం, ఆరు క్లబ్బులు ప్రారంభోత్సవం, ఆరు క్లబ్బుల యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి ఐసీసీ ఆఫీసర్లు, ప్రత్యేకించి జిల్లా గవర్నర్ మన కమలశ్రీ గారు, మరి వారి యొక్క team, cabinet secretary, cabinet treasurer, vice గవర్నర్లు, డిప్యూటీ గవర్నర్లు, జోన్ చైర్మన్ వీళ్ళందరూ కూడా గత రెండు మాసాలుగా చక్కటి ప్రయత్నాలు కొనసాగించి మరి ఈరోజు ఆరు నూతన క్లబ్బులు స్థాపించడంలో కీలక పాత్ర వహించడం జరిగింది. మరి వీరందరికీ కూడా యాజ్ ఏ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, డబ్బుతో సంబంధం లేకుండా మనుషులుగా మనసుతో చేసే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ఈ రోజున అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా గుప్పుడు బియ్యం పథకం కానీ, శ్రమదానం కానీ, అదేవిధంగా ఒకరి కోసం అందరూ అని చెప్పిన కార్యక్రమాలు కానీ, పల్లెకి పోతాం చెలో చెలో అనే కానీ, ఇలా విందు వినోదం అనేక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహించుకుంటూ సమాజంలో ఒక మంచి స్వచ్ఛంద సేవా సంస్థగా కేవలం సంవత్సర కాలంలో గుర్తింపు పొందింది అని చెప్పని గర్వంగా తెలియజేస్తున్నాము. Thank you very much. జై వాసవి.
చెప్పాలంటే నాకు లైఫ్లో మర్చిపోని రోజుగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ కలలు ఉంటాయి. అబ్దుల్ కలాం లాగా కలలు కనండి, సహకారం చేసుకోండి అని ఉంటుంది. నేను కలలు కన్నానో లేదో కానీ జీవితంలో మాత్రం గవర్నర్ పోస్ట్కి నాకు సహకారం అయిపోయింది. ఈరోజు వాసవి జాగృతి ఇంటర్నేషనల్ అనే స్వచ్ఛంద సంస్థకి చార్టెడ్ గవర్నర్గా విశాఖపట్నం డిస్ట్రిక్ట్కి నేను కలలో కూడా ఊహించని పోస్ట్ని ఎంచుకుని నా స నా టీం అయినా కానీ నేనైనా కానీ రెండు నెలలుగా కృషి చేసి ఆరు కొత్త క్లబ్బులను తీసుకొచ్చి ఒకే వేదిక పైన ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థలో చెప్పడానికి ప్రతిదీ డబ్బుతో ముడిపడి ముడిపడి లేదు. మనం ఇంట్లో పాతకాలం పద్ధతిలాగా గుప్పెడు బియ్యం, శ్రమదానం, కళ్యాణమస్తు అనే కార్యక్రమాలతో కొత్త రీతిగా మన ముందుకు తీసుకొచ్చిన మా ఎంపీ గారు వేణు గారికి అభినందనలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలుపు.